Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దుర్గా తన చెల్లిని జోకుడుతూ నిద్రపుచ్చుతూ ఉంటుంది. ఇక తన చెల్లితో ఇలా అంటుంది, అమ్మైనా నాన్నైనా అన్నీ ఇక నుంచి నేనే నీకు, ఇక నుంచి నేను నీకు అక్కలాగా కాదు అమ్మలాగా ఆదరిస్తాను. నీకు ఏ కష్టం కలగకుండా నేను చూసుకుంటాను. నిన్ను అన్యాయం చేసిన వాళ్ళని వదిలిపెట్టను అని అంటుంది. ఇక తరువాత దుర్గ వాళ్ళ పని మనిషి, అమ్మ మీరిలా తినకపోతే ఎలా అమ్మ చెప్పండి, మీ అత్తయ్య గారు కూడా మీరు తినలేదని చాలా బాధపడుతున్నారు. మీరు తింటే కానీ ఆవిడ తిననని అంటున్నారు. మీరు ఆవిడ్ని పస్తులతో ఉంచుతారా చెప్పండమ్మా అని అనడంతో ఇక దుర్గా ఇలా అంటుంది, అత్తయ్య గారు మీరు నా గురించి ఆలోచించద్దు, ఇక్కడ నేను బాగానే ఉన్నాను. నా గురించి మీరు ఆలోచించి భోజనం చేయడం మానేయద్దు, మీరు భోంచేయండి అత్తయ్య గారు అని అంటుంది. అమ్మ దుర్గా, నేను భోంచేస్తాను, కానీ నువ్వు మాత్రం చేయకపోతే మీ నాన్నగారి ఆత్మ మాత్రం శాంతించదమ్మా. ఆయన ఆత్మ నీ చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. నా కూతురు భోజనం చేయలేదు, నా గురించే బాధపడుతుంది, ఏడుస్తుంది. నా కూతురు దగ్గరికి వెళ్ళి భోజనం చేయమ్మా అని చెప్పి నేను తినిపించలేని పరిస్థితి అని తన ఆత్మ ఘోషిస్తుంది. అందుకనే తన ఆత్మ ఘోష పనికిరాదు. తన ఆత్మ ప్రశాంతంగా ఉండాలి అంటే నువ్వు భోంచేయాలమ్మా అని అనడంతో అలాగే అత్తయ్య గారు అని చెప్పి కన్న తండ్రిని తలుచుకొని ఒక్క రెండు ముద్దలు ప్రసాదంలాగా తింటుంది. ఇంకా తర్వాత తండ్రి చనిపోయిన దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటుంది. నా కన్న తండ్రిని చంపాల్సిన అవసరం ఎవరికుంది? ఎవరికుంది? వాళ్ళు ఎవరు? ఎందుకు చంపారు? నాకు వాళ్ళు శత్రువులా? నా శత్రువులే కావాలని ఇంకా నా మీద పగ తీర్చుకోవడం కోసం నాన్నగారిని చంపి ఉంటారా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా నా మీద పగ సాధించడం కోసమే నా తండ్రిని ఈరోజు చంపేశారు. వాళ్ళు ఎవరు? మొదటిగా చెప్పాలి అంటే ధీరు. ధీరు నాకు శత్రువు, నా కుటుంబాన్ని సర్వనాశనం చేసినవాడు ధీరు. ఇప్పుడు నా మీద పగ సాధించడం కోసం కావాలని చెప్పి నాన్నని కూడా చంపేశాడా? కానీ తనకి రెండు కాళ్ళు లేవే, రెండు కాళ్ళు లేక తను నడవలేక వీల్ చైర్కే పరిమితమైపోయాడు కదా. ధీరు అని నేను ఎలా అనుకోగలను? నడవలేనివాడు నాన్నని ఎలా చంపాడు? తను చంపలేదు అనుకుంటే మరి ఎవరు చంపారు? ధీరునే తప్ప మాకు శత్రువులు ఎవ్వరూ లేరు అని అనుకుంటూ ఇక తండ్రి ఫోటో దగ్గర నిలబడి ఏడుస్తూ ఇలా అంటుంది, నాన్న నిన్ను ఎవరు చంపారు నాన్న? ఎందుకు చంపారు నాన్న? నాకు తెలియాలి నాన్న, ఈ ఆలోచనలతో నా మనసంతా ఉక్కిరి బిక్కిరైపోతుంది. నా గుండె ముక్కలైపోతుంది. ఈ బాధని భరించలేకపోతున్నాను. నా తండ్రిని చంపిన వాణ్ణి నేను తెలుసుకోలేకపోతున్నాను. వాడెవరో నేను తెలుసుకోవాలి. నా చేతులతో వాణ్ణి చంపాలి. విజయేంద్రని నిర్దోషిగా బయటకు విడిపించాలి. అప్పుడు నీ ఆత్మకు శాంతి కలుగుతుంది. కానీ ఎలా ఆ హంతకుడిని తెలుసుకునేది ఎలా? నాకేదైనా ఆధారం దొరకాలి అని ఏడుస్తూ మొక్కుకుంటూ ఉండగా తన కాలికి షర్టు బటన్ ఒకటి తగులుతూ ఉంటుంది. ఏంటిది కాలి కింద అని చెప్పి కాలి కింద ఉన్న బటన్ తీస్తుంది. ఆ బటన్ తోసి, నాన్న నువ్వు ఉన్నావు నాన్న, నువ్వు నీ ఆత్మ ఇక్కడే ఉన్నాయి. నేను బాధపడుతూ నిన్ను వేడుకున్నాను. వెంటనే నిన్ను చంపిన వాళ్ళు ఎవరో నా ముందు నిలబెట్టావు. ఈ బటనే నాకు ఒక ఆయుధం. ఈ బటన్ ద్వారా నేను ఆ వ్యక్తి ఎవరో తెలుసుకుంటాను అని ఆ బటన్ చూస్తుంది. రెండవ రోజు ఉదయాన్నే విజయేంద్ర దగ్గరికి వెళ్తుంది. విజయేంద్ర, విజయేంద్ర, నీకోసం నేను టిఫిన్ తీసుకొచ్చాను, తిను విజయేంద్ర అని అంటే, వద్దు దుర్గా, నాకేమీ వద్దు, నాకు ఆకలిగా లేదు. నా మనసంతా మామయ్య గారి గురించి బాధ నిండిపోయింది. ఆకలికి ఇంకా చోటెక్కడుంది? ఇంతకీ నువ్వు భోంచేసావా? మీ నాన్నగారు లేని సమయంలో నీ పక్కన ఉండి నీకు నేను ధైర్యాన్ని ఇవ్వలేకపోతున్నాను. నిజంగా నాకు చాలా బాధగా ఉంది. ఈ బాధని నేను భరించలేకపోతున్నాను దుర్గా అని అంటే, నాకు తెలుసండి, మీరు లోపల ఉండి ఎంత నరకం అనుభవిస్తున్నారో నాకు తెలుసు. కానీ విజయేంద్ర, నాకు ఒక ఆధారం దొరికింది. నాన్నని చంపిన వాడి ఒక ఆధారమైతే నాకు దొరికింది విజయేంద్ర అని అనడంతో, అవునా దుర్గా, అవునా? ఎవరు వాడు? ఏం ఆయుధం నీకు దొరికింది? ఏదైనా క్లూ? ఏంటిదది? చెప్పు దుర్గా, చెప్పు. వాణ్ణి అంతం చెయ్యాలి, వాణ్ణి నా చేతులతో నేను చంపేయాలి అని కోపంతో ఊగిపోతూ ఉంటే ఇంకా దుర్గా తన దగ్గర ఉన్న బటన్ తీసి విజయేంద్ర చేతిలో పెడుతుంది. ఇదిగో విజయేంద్ర, ఈ బటన్ నాన్నగారు చనిపోయిన దగ్గర దొరికిన ఈ బటన్, ఇదే ఆధారం అని అనగానే, మంచి పని చేశావు దుర్గా, చాలా మంచి పని చేశావు. చాలా వరకు అందరూ షర్టుకి బటన్స్ ప్లాస్టిక్వే వాడతారు. కానీ కొంతమంది మాత్రం ఇలా స్టీలు, ఇత్తడి, ఇనుము ఇలాంటి గుండీలు వాడతారు. ఆ కొంతమందిలో చంపినవాడెవడో పట్టుకోవడం మనకి తేలికే అవుతుంది అని విజయేంద్ర దుర్గతో అంటూ ఉంటాడు. ఇంతలోపు కానిస్టేబుల్ వచ్చి, అమ్మా మీరు వెళ్ళాలి, మీ వల్ల నన్ను ఇన్స్పెక్టర్ గారు తిడుతున్నారు. మీరు ఇలా ప్రతిసారి వచ్చి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోండమ్మా అని అంటుంది. అమ్మా దయచేసి అర్థం చేసుకోండి, ఓ తప్పు చేయని మనిషి జైల్లో ఉంటే ఆ బాధ ఎలా ఉంటుందో మాకు తెలుసు. ఆయన దేవుళ్ళలాంటి వ్యక్తి, ఆయన ఈ తప్పు చేయలేదు. నా తండ్రిని చంపిన వ్యక్తి నాకు శత్రువు. అలాంటిది ఏ తప్పు చేయని నా భర్తని జైల్లో ఉంచారు, శత్రువుని వదిలేశారు. తండ్రిని పోగొట్టుకున్న నేను భర్తని కాపాడుకోవాలి కదా, భర్తతో కనీసం 5 నిమిషాలు మాట్లాడుకోవడం కూడా తప్పేనా అని అనడంతో ఇక కానిస్టేబుల్, సరేనమ్మా మీ బాధ నాకు అర్థమైంది, ఇంకో 10 నిమిషాల సేపు మాట్లాడి వచ్చేయండి అని అంటుంది. సరే అని చెప్పిన తర్వాత విజయేంద్ర ముందు నువ్వు ఈ టిఫిన్ తిను అని చెప్పి దుర్గా టిఫిన్ తినిపిస్తుంది. నువ్వు తిన్నావా అని అనడంతో మౌనంగా ఉంటుంది. నాకు తెలుసు దుర్గా, నువ్వేమీ తినలేదు, మీ నాన్నగారి గురించే రాత్రంతా ఏడుస్తూ ఉన్నట్టున్నావు, కళ్ళు కూడా ఎలా ఎర్రబడిపోయాయో చూడు. కానీ దుర్గా, నేను నీకు మాటిస్తున్నాను, మీ నాన్నగారు ఈరోజు నీ పక్కన లేకపోవచ్చు, కానీ మీ నాన్నగారు ఉన్నప్పుడు నీకు ఎంతైతే అండాదండగా ఉండేదానివో అలాగే నేను కూడా నీ పక్కన ఉంటాను, ఎప్పటికీ నిన్ను ప్రేమగా చూసుకుంటాను. నా ప్రేమతో మీ నాన్న మీద నీకు త్వరగా మరుపొచ్చేలా చేస్తాను, ఈ మాట మాత్రం నేను ఇవ్వగలుగుతాను అని అనడంతో ఇక దుర్గా కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇక సరే నేను వెళ్తాను అని చెప్పి దుర్గా ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ముందుగా ధీరుని అనుమానిస్తుంది. ఈ బటన్ ధీరు షర్టుకి ఏమైనా ఉందా, తన షర్టు బటన్స్లో ఏదైనా మిస్ అయిందా చూడాలి అని చెప్పి తన రూమ్కి వెళ్తుంది. కబోర్డ్లో ఉన్న బట్టలన్నీ చూస్తుంది, కానీ ఏవి కూడా ఆ బటన్లో మ్యాచ్ అవ్వవు. అంటే హత్య చేసింది ధీరు కాదన్నమాట అని చెప్పేసి బయటికి వచ్చేస్తూ ఉండగా ఇంతలోపు పని మనిషి బట్టలు ఉతికి బయట తాడు మీద ఆరబెడుతుంది. ఇక అక్కడ ఓ షర్టు తాడు మీద వేలాడుతూ ఉండడం చూసి అక్కడకు కూడా వెళ్ళి ఆ షర్టుని కన్ఫర్మ్ చేసుకోవాలని దగ్గరికి వెళ్తుంది. అయితే తన చేతిలో ఉన్న బటను ఆ షర్టుకి ఉన్న బటన్స్ ఒకేలాగా అనిపిస్తాయి. పైగా షర్టు బటన్స్లో ఓ బటన్ అయితే మిస్ అయి ఉంటుంది, కాలర్ దగ్గర బటను. అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక దయ తనని తను కాపాడుకోవడం కోసం ధీరుని పీక పట్టుకుంటాడు, పెనుగులాడతాడు. ఆ సమయంలో ధీరుకి ఉన్న షర్టు బటన్లో ఓ బటన్ ఊడిపోయి కింద పడిపోయి ఉంటుంది. ఆ బటనే దుర్గ దగ్గర ఉన్న బటను. మొత్తం విషయం అంతా అర్థం చేసుకుంటుంది దుర్గా. ఖచ్చితంగా వీడే చంపాడు, వీడే చంపాడు, వీణ్ణి నేను వదలను, ఇప్పుడే వీణ్ణి పోలీసులకు అప్పగిస్తాను, విజయేంద్రని విడిపిస్తాను. కాదు కాదు, విజయేంద్రని విడిపిస్తాను, వీణ్ణి నా చేతులతో చంపేస్తాను, వీడి గురించి పోలీసులకు చెప్పినా ఇలాంటి వాళ్ళను లోపల వేసి పందుల్లాగా అడ్డగాడిదల్లాగా వాళ్ళని మేపుతారు. జైలు శిక్ష పేరుతో పంది కుక్కుల్లాగా వీళ్ళని మేపుతారు. ఇలాంటి వాళ్ళు బ్రతకూడదు, భూమి మీదే ఉండకూడదు, జైలు కాదు, అసలు ఈ భూమి మీదే వీళ్ళకి బ్రతికే అర్హత లేదు. వీడికి శిక్ష నేనే విధిస్తున్నాను, వీడికి మరణశిక్ష తప్పదు అని చెప్పి కోపంతో ఇక దుర్గా ధీరు దగ్గరికి వెళ్తుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతుంది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.